Hello viewers, welcome to my channel. Amit Rathod అంటే Lakshya ఎన్ఎస్జి కమాండో. ప్రేమించిన అమ్మాయి తులిక అంటే తాన్యా మనక్తిలాకు ఆమె కుటుంబం నిశ్చితార్థం చేస్తుందని తెలిసి రాంచీ వెళ్తాడు. తండ్రి మాట కాదనలేకపోయా, పెళ్లి మాత్రం నీతోనే అని అమిత్కు తులిక చెబుతుంది. ఢిల్లీ వెళ్ళాక ఇంటి నుంచి వెళ్ళిపోయి పెళ్లి చేసుకోవాలనుకుంటారు. దీంతో అందరూ కలిసి ఒకే రైల్లో రాంచీ నుంచి ఢిల్లీకి పయనమవుతారు. వాళ్లతో పాటు కొందరు బందిపోట్లు కూడా ఇదే రైలు ఎక్కుతారు. అర్ధరాత్రి సమయం చూసుకొని ప్రయాణికులపై విరుచుకుపడి వాళ్ళ ఆభరణాలు, ఫోన్లు దోచుకునే ప్రయత్నం చేస్తారు. వీళ్ల వల్ల తులిక, ఆమె కుటుంబం ఊహించని చిక్కుల్లో పడుతుంది. మరి ఎన్ఎస్జీ కమాండో అయిన అమిత్ బందిపోట్లను ఎలా ఎదుర్కొన్నాడు, తులిక ఫ్యామిలీతో పాటు మిగతా ప్రయాణికులను ఎలా కాపాడాడు అనేదే ఈ చిత్రకథ. సాధారణంగా సినిమాల్లో కీలక యాక్షన్ ఎపిసోడ్స్ ఇంటర్వెల్ ముందు లేదా క్లైమాక్స్లో వస్తాయి. కానీ మూవీ మొత్తం యాక్షన్ ఎపిసోడ్సే ఉంటే, ప్రతిదీ ఒక క్లైమాక్సే అయితే అదే కిల్. హీరో హీరోయిన్ల నేపథ్యం, వారి ప్రేమను చెబుతూ సింపుల్గా కథను మొదలుపెట్టేసి వాళ్లతో పాటు ప్రేక్షకుణ్ణి కూడా రైలు ఎక్కించేశాడు దర్శకుడు. ప్రయాణికులపై బందిపోట్లు దాడి చేయడం, వారిపై హీరో తిరగబడడంతో అసలు కథ పట్టాలెక్కుతుంది. అక్కడి నుంచి సినిమాలో కనిపించే రైలు కన్నా వేగంగా కథనం పరిగెడుతుంది. బందిపోట్లు ప్రయాణికులను, హీరో బందిపోట్లను చంపుకుంటూ వెళ్తే సినిమాకు కబేలా అని పేరు పెట్టాల్సి వచ్చేది. కానీ దర్శకుడు తెలివిగా హీరో పొడిచే ప్రతి పోటుకు ఓ భావోద్వేగాన్ని పూసి మరీ బందిపోట్ల గుండెల్లో కత్తి దింపేలా చేశాడు. ఆ ఎమోషన్ ఇరువైపులా వర్కౌట్ అయింది. అందుకే తెర రక్తసిక్తమవుతున్న ప్రేక్షకుడు ఇంకా ఏం జరుగుతుందా అని ఆసక్తిగా ఎదురు చూస్తుంటాడు. మధ్యలో మరికొంతమంది బందిపోట్లు వచ్చి రైలెక్కడంతో వీళ్ళందరినీ హీరో హీరో ఎలా ఎదుర్కొంటాడా అన్న ఉత్కంఠ ప్రేక్షకుణ్ణి తొలచేస్తుంది. కానీ అక్కడి నుంచి కథలో వోల్టేజ్ అనేది మరింత పెరుగుతుంది. యాక్షన్ మోతాదు ఎక్కువ అవుతుంది. ఇక హీరో పూర్తిగా ఎమోషనల్ టర్న్ తీసుకున్న తర్వాత ఒక్కొక్కరిని కాదు షేర్ఖాన్, వంద మందిని ఒకేసారి రమ్మను అంటూ చెలరేగిపోతాడు. ఆ యాక్షన్ సన్నివేశాలను తెరపై చూడాల్సిందే. పతాక సన్నివేశాలు భావోద్వేగంతో కంట తడిపెట్టిస్తాయి. ఇక హీరోగా Lakshya కు కిల్ సినిమా తొలి సినిమానే అయినా కూడా తన నటనతో అదరగొట్టాడు. యాక్షన్ సీన్స్లో అతడి ఇంటెన్సిటీ మెప్పిస్తుంది. Tanya Maniktala అందంగా కనిపించింది. సాంకేతికంగా సినిమా బాగుంది. ఇరుకైన ట్రైన్ క్యాబిన్స్లో తీసిన యాక్షన్ ఎపిసోడ్స్ తెరపై విజువల్స్ అనేవి నిజంగా వావ్ అనేలా ఉన్నాయి. ఇక సినిమాటోగ్రాఫర్ కష్టం తెరపై కనిపిస్తుంది. మన ముందు ఇవి జరుగుతున్నాయి అన్నంత రియలిస్టిక్గా ఉన్నాయి. యాక్షన్ కొరియోగ్రఫీ చేసిన వాళ్లకు నూటికి నూరు మార్కులు పడతాయి. దర్శకుడు Nikhil Nagesh Bhat టేకింగ్ మార్వెలస్ అని చెప్పొచ్చు. హాలీవుడ్ మూవీలా కేవలం గంట నలభై ఐదు నిమిషాల్లో తాను చెప్పాలనుకున్నది కత్తి పట్టుకొని చెప్పాడు. ఇక అభ్యంతరకర సన్నివేశాలు లేవు. కానీ కుటుంబం సినిమా మొత్తం రక్తపాతమే. కత్తి, సుత్తి, కొడవలి ఇలా దేన్ని వదలలేదు. చిన్నపిల్లలతో చూడకపోవడమే బెటర్. ప్రస్తుతం హిందీలో డిస్నీ ప్లస్ హాట్స్టార్లో స్ట్రీమింగ్ అవుతుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.